హాయ్ అన్న, అందరికి నమస్కారం. ఇప్పుడు మనం వచ్చేసి తిమ్మాపురం గ్రామంలో పెద్దకడబూరు మండలం మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ మనము బాస్ అనే మందు ఇచ్చినాము ఒక రైతుకు. ఇప్పుడు ఆ రైతు ఆ మందు గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు దేవేంద్ర.
దేవేంద్ర. ఈ తిమ్మాపురం గ్రామం మీది?
అవును.
తిమ్మాపురం గ్రామం కదా. నీకు ఎక్స్ బాస్ అనే మందు ఇచ్చినాం కదా?
అవును.
మరియు ప్రివీ కంపెనీ 60-40 రెండు కలిపి కొట్టించినాం కదా? దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందన్న మీకు?
ఫస్ట్ అయితే స్టాప్ అయింది. ఇప్పుడైతే మందు కొట్టినప్పటి నుంచి చిగురు, కాపు, గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది.
గ్రోతింగ్ బాగా వచ్చింది. అంటే మీకు కాయ బట్టి అసలు గ్రోత్ లేనందువలన మీరు ఈ బాస్ అనే మందు తెచ్చుకున్నారు.
మళ్ళీ తెచ్చుకున్నాం.
తెచ్చుకొని ఎక్కడ తెచ్చుకున్నారు అన్న ఈ బాస్?
ఇది కంఫర్ట్ అంగిట్లో లక్ష్మీ నరసింహ అని ఎమ్మిగనూరులో.
కంపార్టెడ్ అంగిట్లో లక్ష్మీ నరసింహ ఎమ్మిగనూరులో తెచ్చుకున్నాం. ఇది దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందన్న మీకు? ఇప్పుడు కాయలు పట్టింది కదా, కాయలు బట్టి మీకు అసలు రిజల్టే లేదు, గ్రోత్ లేకుండా.
కాయలు పట్టింది. లేదు, లేకుండే.
దీన్ని కొట్టుకొద్ది ముందర దీన్ని కొట్టి అన్న 6 రోజులు అయిందా?
5 రోజులు 6 రోజులు అయింది.
6 రోజులు అయింది. 6 రోజులకి మీకు ఈ విధంగా అయితే వచ్చిందా?
ఈ విధంగా వచ్చింది.
ఒకసారి అట్లా చూపాము అంత
ఈ విధంగా వచ్చింది గ్రోత్ అయితే.
గ్రోత్. కాయలు కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ కాయలు కూడా ఏ విధంగా పట్టిందో ఈ విధంగా కాయలు పట్టి కాసి కూడా ఈ కాయల్లో కూడా మీకు గ్రోత్ ఈ విధంగా అయితే వచ్చింది. కాయలు చాలా ఉన్నాయి. కాయలు కూడా ఈ కాయలు ఎన్ని కాయల్లో కూడా ఈయనకి గ్రోత్ లేనందువలన ఈ ఎక్స్ బాస్ అనే మందు ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ఈ విధంగా అయితే గ్రోత్ వచ్చింది. ఒకసారి మొత్తం గర్వం చూపాము పొలం ఎలా ఉందో. దీనికి నల్లి, పేను
అన్ని పోతాయన. నల్లి, పేను, దోమ, పురుగు గిరుగు అన్ని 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 పోయినాయి.
దోమ, నల్లి, పేను అన్ని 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 పోయినాయి కదా మీకు. నల్లి కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, వైరస్ కానీ ఏది రాకుండా చేస్తుంది ఇది.
చేస్తుంది చేస్తుంది.
ఇదైతే వాడుకోవచ్చు కానీ అందరూ.
వాడుకోవచ్చు.
Thank you అన్న.